హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియోలో మామిడి తాండ్ర చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఉడికించే అవసరం కూడా లేదనమాట. బయట కొనే మామిడి తాండ్ర ఎలా ఉంటుందో అలాగే మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా అండి, ఇలా చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బాగా పండిన మామిడి పండ్లు ఒక నాలుగు మామిడి పండ్లు తీసుకున్నానండి. బాగా పండి ఉన్న మామిడి పండ్లు తీసుకోవాలి. మామిడి పండ్లను శుభ్రంగా కడిగి తడి ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటూ ఇలా ఒక స్పూన్ కానీ ఏదైనా ఒక చాక్ కానీ తీసుకొని ఇలా మామిడి పండ్ల గుజ్జునంతా ఇలా తీసుకుంటూ ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీరు కావాలి అంటే ముక్కలుగా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా తీసేసుకోవచ్చని ఇలా తీస్తున్నాను. ఇలా మామిడి పండ్ల గుజ్జంతా కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు వంతు షుగర్ వేస్తున్నాను, ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా. కొలతలతో చెప్పాలి అంటే ఐదు కప్పుల మామిడి పండ్ల గుజ్జు తీసుకుంటే ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మామిడి పండ్లు స్వీట్గానే ఉంటాయి కాబట్టి షుగర్ ఏమి ఎక్కువ పట్టదు. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ అంతా బాగా కరిగేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు ప్లేట్లు అయితే తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ ప్లేట్లకు మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా అప్లై చేసి తీసుకోవచ్చు. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండ్ల గుజ్జుని ఈ ప్లేట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ప్లేట్ని ఇలా అంటూ ఉంటేనే ఇది ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మనం చేత్తో అయితే చేయకూడదు. ఇంకొక ప్లేట్ కూడా ఇదే మాదిరిగా చేసేసుకుందాం. కావాలంటే మీరు స్పూన్తో అయినా చేసుకోవచ్చండి. స్పూన్తో స్ప్రెడ్ చేసుకున్నట్టయితే మనము వీలైనంత వరకు పల్చగా ఉండేటట్టు చూసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అందంగా వేసుకున్నామంటే సరిగా ఆరదండి, అదే పల్చగా వేసుకున్నామంటే మనకు తొందరగా ఆరిపోతుంది అనమాట. తొందరగా ఆరిపోతుంది, మామిడి తాండ్ర కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, ఈ విధంగా ఎన్ని ప్లేట్లు అయితే అన్ని ప్లేట్లకు పెట్టేసుకోవడమే. ఇలా పెట్టేసుకున్న తర్వాత తీసుకెళ్ళి ఇలా ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకొని పైనుండి ఏమైనా ఒక క్లాత్ వేసామంటే డస్ట్ ఏమి పడకుండా ఉంటుంది. ఇలా రెండు రోజుల పాటు ఎండలో పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, రెండు గంటల సేపటికి ఈ మాదిరిగా డ్రై అయ్యింది. ఇప్పుడు దీనిపైన ఇంకొక లేయర్ వేసేసుకుందాం. ఇలా మనం ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు వేసుకోవచ్చు. మనము వీలైనంత వరకు పల్చగా వేసుకున్నామంటే తొందరగా డ్రై అవుతుందన్నమాట. ఇలా వన్ అవర్కి ఒకసారి వన్ అవర్కి ఒకసారి మనం డ్రై అయ్యేది చూసుకొని మనకి ఎన్ని లేయర్లు కావాలో అన్ని లేయర్లు వేసుకోవచ్చు. చూసారా, నేనైతే రెండు రోజులు ఎండలో పెట్టి తీసుకున్నాను, చక్కగా డ్రై అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వస్తుందో. మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి ప్లేట్కి ఎక్కడ అతుక్కోకుండా చక్కగా వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. రెండు లేయర్లు వేసుకున్న ప్లేట్ అండి ఇది. ఇలా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసి తీసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయి. వన్ ఇయర్ పాటు మనం నిల్వ కూడా చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటాయి, మనం బయట పెట్టేసుకున్నాను వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. చూసారా, మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా వద్దనకుండా తినేస్తారు. చూడ్డానికైతే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా అండి, ఎవరికైనా ఈజీగా దొరికేస్తాయి. ఇలా చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.